కనుక్కొని చెప్తాను.
నాన్న నాన్న నాన్న
మిమ్మల్ని మిమ్మల్ని చూసి చాలా నేర్చుకుంటున్నాను.
సంతోషం నాన్న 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 నాన్న.
ఈ గొర్రెల్ని ఆ రక్తం ఉడికిపోతుంది నన్ను చూస్తే.
అందరూ మనోళ్ళే, మైండ్ పాడవడం వలన అలా అయ్యారు తప్ప వాళ్ళు ఏమైనా విదేశస్తులు పుట్టారు, అందరూ మన వాళ్ళే, మనకు పుట్టిన వాళ్ళే కదా.
అవును, కానీ వాళ్ళు మాట్లాడే విధానం మిమ్మల్ని తిడుతుంటే నాకు అది బాధ వేస్తుందండి. వాళ్ళని అంత బూతులతోని.
వాళ్ళు మనోళ్ళే. వారు వాళ్ళ పేరు అడిగితే చెప్పరు, అమ్మా నాన్న పేరు చెప్పరు. అంత భయపడే మతం ఎందుకు అది పనికిమాలిన బైబిలు? అమ్మా నాన్న పేరు ధైర్యంగా చెప్పుకోవడానికి మనస్కరించలేని విధంగా నిన్ను తయారు చేసిందంటే అది లుచ్చా బైబిలే కదా.
అవును సార్, అవునండి,
ఎందుకది బొగడ బైబిల్ మనకి?
అవును
అది కాబట్టి పనికిమాలిన బైబిల్ని పడేయండి. పరమానందంగా బా రామాయణాన్ని చదివి ఆనందంగా జీవించండి, అంతే.
అవును. నేను భగవద్గీత చదువుతున్నానండి రోజుని.
వెరీ గుడ్, వెరీ గుడ్ నాన్న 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 నాన్న
ఒకటి అర్థం కావట్లేదు, మళ్ళీ మళ్ళీ చదువుతున్నాను అది యూట్యూబ్.
చదువు. మన అయితే నా సలహా ఏంటంటే, నువ్వు మన ఇస్కాన్లో చిన్న పుస్తకాలు చదువు.
ఓకేనండి,
చిన్న పుస్తకాలంటే ఒక ముప్పై రూపాయలు, ఇరవై రూపాయలు ఆ కాస్ట్లో ఉండేవి. పుస్తకం పేర్లు కొన్ని చెప్తాను.
సరేనండి,
పునరావృత్తి, పుస్తకం పేరు పునరావృత్తి.
ఓకే
ఓ థర్టీ ఉండొచ్చు.
ఓకే
ఆ బుక్ చదువు. మొన్న కూడా ఒక నాలుగైదు రోజుల క్రితం నేను రాజమండ్రి వచ్చినప్పుడు అలాగే పిల్లలకి ఆడ కొని ఇచ్చాను. అలాగే ఇంకో పుస్తకం ఉత్తమ ప్రశ్నలు ఉత్తమ సమాధానాలు,
ఓకేనండి
అలాగే ఆత్మసాక్షాత్కార శాస్త్రం, రాజవిద్య, చిన్న పుస్తకాలు. ఇవి చదువు, నీకు భగవద్గీత ఈజీగా అర్థమవుతుంది. నాన్న నాన్న ఏం చేస్తుంటావు?
ఓకేనండి. నేను ఎంటెక్ చేస్తానండి జేఎన్టీయూ కాకినాడలోని.
వెరీ గుడ్, వెరీ గుడ్ నాన్న, వెరీ గుడ్.
మీరు అసలు రాజమండ్రి వచ్చినప్పుడు నేను కాకినాడలో ఉన్నానండి, కల కలవైపోయాను మమ్మల్ని.
నాన్న మళ్ళీ మళ్ళీ వస్తుంది.
అప్పుడు మీ వీడియో చూసాను, అప్పుడే పెట్టారు కాకినాడలో ఉన్నప్పుడు.
అయ్యో, మళ్ళీ మళ్ళీ వస్తుంది.
నేను అక్కడ గౌతమి ఘాట్లో వీడియో తీశారు అప్పుడు ఏదో.
అవును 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 నాన్న నాన్న సంతోషం నాన్న.
అదేనండి,
మన ధర్మాన్ని మనం రక్షించుకుందాం, మన వాళ్ళందరినీ ఎడ్యుకేట్ చేద్దాం.
అవును.
వీళ్ళు అనే
కరుణాకర్ కరుణాకర్ సుగుణ గారిని కూడా వస్తే నాకు చాలా గర్వంగా ఉందండి. మిమ్మల్ని, కరుణాకర్ సుగుణ గారిని, లలిత్ కుమార్ గారిని చాలా సంతోషంగా.
నాన్న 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 మనందరం మన ధర్మాన్ని రక్షించుకుందాం. ఈ దరిద్రపు క్రైస్తవం నుంచి, ఎడారి మతాల నుంచి ప్రపంచాన్ని రక్షిద్దాం నాన్న.
మా దాంట్లోనే కనెక్ట్ అయిపోయారండి బాబు, మా చుట్టాలు.
అలా మా మీ లేదు నాన్న. ఎవరికి లోపం ఉంటుందో, ఎవరికి అజ్ఞానం ఉంటుందో వాడు గొర్రె అవుతాడు. పెద్ద విషయం ఏముంది నాన్న?
అదేనండి. మా అత్తయ్య గారు అలాగే మా అత్తయ్య గారు అలాగే ఆవిడ చిన్నప్పుడు ఎట్టి ఏవో తినేసి అరిగించుకోవడానికి అరిగించుకోవడానికి టాబ్లెట్లు మింగేసేది, డజన్ టాబ్లెట్లు అవి.
కాపాడుకోవాలి, ఎడ్యుకేట్ చేద్దాం.
అవి కడుపులో మొత్తం పేగులన్నీ సాగిపోయినండి. తర్వాత ఆ డాక్టర్ గారు బతికిస్తున్నాం అని చెప్తే చర్చి పాస్టర్ వచ్చి ఏదో మంత్రం చెప్పాడు, తల మీద చెయ్యేసి మంత్రం చెప్పాడంట.
వాళ్ళకి మంత్రాలు ఉంటాయా?
నిన్ను <laughs> ఇంకా అప్పటి నుంచి కన్వర్ట్ అయిపోయింది, అందులో గొర్రెల్లో కలిపింది.
<laughs> వాళ్ళకి
ఇంకా ఆవిడ గొర్రెల మంద, వాళ్ళ పిల్లలు కూడా గొర్రెల మందే
ఉమ్, ఉమ్. వాళ్ళ పేర్లు మాత్రం బొగడ బైబిల్లో ఉండవు,
మొత్తం. <laughs>
ఎందుకంటే వాళ్ళు ఎక్కడ వాళ్ళకే పుట్టారు కాబట్టి.
నాకు
నాన్న నాన్న ఎడ్యుకేట్ చేద్దాం.
నాకు ఇంకా వాళ్ళు చూస్తే ఇంకా ఆ లవ్ మ్యారేజ్ కూడా చేసుకోకూడదు అనిపిస్తున్నాను బాబు.
ఆ, అంటే నువ్వు ఏం చేసినా పర్లేదు, ధర్మాన్ని విడిచిపెట్టకూడదు, అదే ప్రధానం.
అదేనండి,
ధర్మమే ప్రధానం నాన్న.
అదేనండి, అదే.
నాన్న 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 హరే కృష్ణ నాన్న.
సరే, ధన్యవాదాలు.
అరే ఇవాళ ఏకాదశి, వీలైతే ఆ, విష్ణు సహస్రనామం చదువు, గుడికి వెళ్ళు నాన్న.
మళ్ళీ ఇంకోటి ఏంటంటే రేపటి నుంచి అరుణాచలం వెళ్తున్నాం అండి.
ఓ వెరీ గుడ్, వెరీ గుడ్ నాన్న,
అరుణాచలం పళని చాలా అదృష్టం తగ్గింది మాకు.
వెరీ గుడ్ నాన్న, వెరీ గుడ్ నాన్న. నాన్న హరే కృష్ణ నాన్న, హరే కృష్ణ, హరే కృష్ణ.
అదేనండి మొత్తం.
వెళ్ళు నాన్న.
సరే అండి, ధన్యవాదాలు.
హరే కృష్ణ నాన్న. జై శ్రీరామ్, జై శ్రీరామ్.